అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. మనం ఏడబడతాడా బండ్లు పెట్టి పోతుంటాం కదా, ముఖ్యంగా చిత్తడి జాగాలల్లో బండ్లు పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా చెకింగ్లు చేసుకోవాలి, లేదంటే గిట్ల అవుతుంది. ఒక అన్న ఒక ఆడ బండి తీస్తుంటే ఎంత పెద్ద గండం వచ్చిందో చూడుండ్రి. పాంపాడుగాను ఏడ జాగలేనట్టుంది. ఆగో స్కూటీలో జొర్రె చిన్నగా ఆగం పట్టియలేదు. గద్వాల కాడుండే ఒక అన్న స్కూటీ మీద పోతుంటే బుస్ బుస్ మని సౌండ్ వచ్చిందట. ఏంది రోన ఆపి చూస్తే పాము తోక కనిపించిందట. గంతే ఇక పైనున్న పానాలు ప్యాంట్లకు జారిని. జర్రైతే చస్తుంటిరా నాయనా అని బుగులు పడి బండి స్టాండ్ వేసి పాము పాము అని మొత్తుకుండు. ఇక ఓ అన్న ధైర్యం చేసి బండిని అంతా ఏ పాటు కా పాటు ఇప్పేసిండు. లోపల జొర్ర చిక్కడ దొరక టైపులో తప్పించుకో చూసింది పాము. మొత్తానికి స్కూటీ హ్యాండిల్ దగ్గర లోపలి సందులో జొర్రి దాక్కున్న పామును మెల్లగా బయటకు తీసిండ్రు. అప్పుడంతా నిమ్మలమైండ్రు. ఈ పాముకు కూడా బండెక్కి షికారు కొడదామని ఆశ పుట్టిందో ఏం పాడో, ఏడ జాగలేనట్టు వచ్చి బండ్ల బజ్జున్నది. నయం సీటు మీద కూసున్నప్పుడు వచ్చి కాటేయలేదు. బండన్న ఆవుసు కూడా గట్టిదే ఉన్నట్టున్నది.